నమస్కారం, యూత్ కౌంటర్కు స్వాగతం. ఈరోజు మనతో పాటు పెరియార్ జూనియర్ ట్విట్టర్ స్పేస్లో చాలా ప్రాముఖ్యంగా బహుజన అంశాల మీద రాస్తూ అలాగే గ్రౌండ్ లెవెల్లో కూడా పనిచేస్తున్న పొలిటికల్ అనలిస్ట్గా ఉన్న పెరియార్ జూనియర్ మనతో పాటు ఉన్నారు. వారితో పాటు టోనీ గారు ప్రస్తుతం ఎడిటర్గా ఉన్నారు నిర్దేశం న్యూస్ పేపర్కి, మరియు బహుజన యువ మేధావిగా ట్విట్టర్ స్పేస్లో ఆయన కూడా టోనీ గారు చాలా రకాలుగా చాలా ఇష్యూల మీద ఆయన డిస్కస్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈ ఇద్దరు మనతో పాటు ఉన్న ప్యానలిస్టులు ఇద్దరు కూడా చాలా చురుగ్గా పనిచేస్తూ చాలా విశ్లేషణతో కూడిన అంశాల మీద డిబేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎంగేజ్ కూడా చేస్తూ ఉన్నారు యూత్ని. ప్రస్తుతం ఈరోజు మన ముందున్న అంశం కులగణన. రెండు రాష్ట్రాల్లో కూడా కులగణన అనే అంశం ఈరోజు చాలా డిబేట్ జరుగుతుంది. తెలంగాణలో కులగణన survey, social, educational, economic, political survey ఇది ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే స్కిల్ సెన్సెస్ చేయాలనేసి అక్కడ గవర్నమెంట్ కూడా చూస్తుంది. ఇంతకుముందు అక్కడ కూడా సర్వే చేస్తున్నారు. అలాగే దేశవ్యాప్తంగా మహారాష్ట్ర ఎన్నికల తర్వాత దేశవ్యాప్తంగా మళ్ళీ మరొకసారి కులగణన అన్న అంశం ఇప్పుడు పార్లమెంట్ సెషన్లో కూడా చాలా డిబేట్ వస్తుంది, డిబేట్లోకి వస్తుంది. కాబట్టి ఈరోజు మనతో పాటు ఉన్న ఇద్దరు ప్యానలిస్టులు కూడా కులగణన అంశం మీద డిస్కస్ చేస్తారు. మొదటిగా చెప్పండి పెరియార్ గారు, కులగణన చూసినట్లయితే దేశవ్యాప్తంగా ఈ డిమాండ్ అన్నది పార్టీల నుంచి వస్తుంది. ఒకవైపు ఇండియా అలయన్స్లో ఉన్న పార్టీలు, ఇంకోవైపు BSP లాంటి అంటే తటస్థంగా ఉన్న పార్టీలు కూడా ఈరోజు కులగణన చేయాలి, దేశవ్యాప్తంగా కులగణన చేయాలి, బీసీలకు న్యాయం చేయాలి అనే అంశం కూడా, సామాజిక న్యాయం జరగాలి అనే అంశం దేశవ్యాప్తంగా డిబేట్ జరుగుతుంది, అలాగే రాష్ట్రంలో కూడా జరుగుతుంది. మీరు ఈ అంశాన్ని, కులగణనని ఎలా చూస్తారు?
చాలా గొప్ప టాపిక్ అండి ఇది. దేశ ప్రజలందరూ కూడా చాలా ఇంక్లూజివ్గా, చాలా హోలిస్టిక్గా ఇష్యూస్ని ముందుకు తీసుకెళ్ళడానికి, దేశ ఎకానమీని సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి అని తెలుసుకోవడంలో కులగణన అనేది చాలా గొప్ప పాత్ర పోషిస్తుంది. అసలు ఈ ఇష్యూస్ పైన మాట్లాడడం అనేది దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే నేషనల్ ఎకానమీలో ఇప్పటికీ కూడా ఆల్మోస్ట్ ఆల్ దేశ సంపద మొత్తం కూడా ఒకరి దగ్గరే ఉంటుంది. ఒక 10% చేతిలో ఈ దేశ సంపద మొత్తం ఒక 10% చేతిలో ఉంది. మిగతా 19% చేతిలో ఇప్పటికీ కూడా బిలో పవర్టీ లైను, తర్వాత మిడిల్ ఇన్కమ్ గ్రూప్ ఉన్నారు అనేది చెప్తున్న గణాంకాలు అన్నమాట. సో వీటన్నిటిపైన కులగణన జరిగితేనే ఎవరు ఏంటి, ఎవరు వాటా ఎంత ఉంది, వాటాతో పాటు వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏమిటి, మానసిక స్థితిగతులు ఏమిటి, రాజకీయ అవకాశాలు ఏమిటి, విద్యా అవకాశాలు ఏమిటి, సామాజిక అవకాశాల్లో వాళ్ళు ఎక్కడున్నారు అనే దానిపైన ఒక స్పష్టమైనటువంటి ఆధారాలు మన కళ్ళ ముందు మెదులుతాయి. సో దీనివల్ల ఏంటంటే ఇప్పటి వరకు మనము ఎకానమీని ఎట్లయితే ప్రభుత్వాలు ఈ దేశ బడ్జెట్ 46 లక్షల కోట్లు ఏదైతే బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ని డీసెంట్రలైజ్ చేయడంలో ఎక్కడ విఫలమయ్యారు ఏంటి సో అన్న దానిపైన మనకు ఒక స్పష్టమైన అవగాహన వస్తుంది.
ఓకే టోనీ గారు, ఇప్పుడు చాలా ఈ కులగణన మీద చాలా పొలిటికల్ డిబేట్ కూడా జరుగుతుంది. కావాలని ఒకరు, వద్దని ఇంకొక వర్గం, సైలెంట్గా ఉంటూ కులగణన చేయకుండా ఉండే వర్గం ఒకవైపు ఉంది. ఇలా పొలిటికల్ పార్టీస్ చూసినట్లయితే బీజేపీ దేశవ్యాప్తంగా చేయాల్సిన అవసరం బీజేపీ మీద ఉంది. కానీ బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా చేయడానికి వెనకంజ వేస్తుంది. కానీ ఇంకోవైపు ఇండియా అలయన్స్ లాంటి వాళ్ళు, బీఎస్పీ పార్టీ లాంటి వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారు గవర్నమెంట్ని. సో ఎలా ఉండబోతుంది ఈ పొలిటికల్ సిచ్యువేషన్, ఎలా ఉండబోతుంది?
భారతీయ జనతా పార్టీ ఒక్కదానికే కాదు, ఈ దేశంలో ఇంకా చాలా ప్రభుత్వాలు ఉన్నాయి, రాష్ట్రాల్లో అనేక రాష్ట్రాల్లో చాలా ప్రభుత్వాలు ఉన్నాయి, కాంగ్రెస్ కూడా ఉన్నది. వీళ్ళందరికీ క్యాస్ట్ సెన్సస్ చేయాల్సిన అవసరం ఉన్నది. యాక్చువల్లీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే 60 ఏళ్ళు ఈ దేశాన్ని వెళ్ళిన కాంగ్రెస్ ప్రభుత్వమే డినే చేయడం వల్ల క్యాస్ట్ సెన్సస్ అనేది 1931 నుంచి ఇప్పటి వరకు జరగకుండా వచ్చింది. స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయినా కూడా ఈ దేశంలో బీసీలు ఎంతమంది ఉన్నారో తెలియదు, బర్రెలు గొర్రెలు ఎన్ని ఉన్నాయో తెలుసు, ఈ దేశంలో భూములు ఎన్ని ఉన్నాయో తెలుసు, రాళ్ళు రప్పలు ఎన్ని ఉన్నాయో తెలుసు, పాకిస్తాన్ బార్డర్ పొంటి ఆ కంచెల పొంటి ఎన్ని పందికొక్కులు ఉన్నాయో కూడా తెలుసు. కానీ ఈ దేశంలో ఉన్న 50% పైగా ఉన్నారని మామూలుగా డేటా అంటున్నారు. కానీ వాళ్ళ జనాభా ఎంత ఉంది, వాళ్ళ స్థితిగతులు ఎంత ఉన్నారు ఎంత లేదు. అసలు క్యాస్ట్ సెన్సస్ అనే దానికి బీసీలు ఎంతమంది ఉన్నారు ఆ లెక్క చెప్తే సరిపోతుంది అని కొంతమంది అంటారు, దాన్ని ఎద్దేవా ఎత్తారు, ఎక్కిరిస్తారు, ఇది వస్తే ఏమొస్తుంది అని. క్యాస్ట్ సెన్సస్ అనేది ఎందుకు అవసరము అని అంటే ఈ దేశంలో ఒక జబ్బు ఉన్నది అంటే ప్రతి జబ్బుకు ఆ జబ్బు ఏంటిదని తెలుసుకోవాలి. ఆ జబ్బు ఏంటిదని తెలిసిన తర్వాతనే దానికి ఆ జబ్బు పోయేందుకు మెడిసిన్ ఇవ్వడానికి పాసిబుల్ అవుతుంది. ఈ దేశంలో కులం అనే ఒక రోగం ఉన్నది, ఆ పెద్ద వైరస్ అది. ఆ వైరస్ ఈ దేశవ్యాప్తంగా ఎంతవరకు పాకింది, ఆ వైరస్ ప్రభావానికి ఎంతమంది లోనయ్యారు, ఆర్థికంగా సామాజికంగా ఎంతమంది ఆ వైరస్ వాళ్ళు ఇబ్బంది పడ్డారు, ఎంతమంది చదువు లేకుండా పోయారు, ఎంతమంది ఇంకా గుడిసెల్లోనే ఉంటారు, ఎంతమంది అధికారానికి అవకాశాలకు దూరంగా ఉంటారు, ఎంతమందికి రెండు పూటల భోజనం కూడా దొరకలేని పరిస్థితి ఉన్నది అనేది క్యాస్ట్ సెన్సస్ ద్వారా బయటపడుతుంది. ఖచ్చితంగా జబ్బు అనేది తెలవాల్సిందే. ఇప్పుడు క్యాస్ట్ సెన్సస్ అనేది ఒక ల్యాబొరేటరీలో రోగము ఆ వైరస్ ఏంటిది అనేది గుర్తించినట్టుగానే సమాజంలో ఈ కులం ఆధారితంగా బీసీలు ఏం నష్టపోయారు, ఎంత నష్టపోయారు అనేది లెక్కలోకి వస్తుంది. ఆ లెక్కలోకి వచ్చినప్పుడు మాత్రమే పరిష్కార మార్గాలు దొరుకుతాయి. అందుకు తప్పకుండా క్యాస్ట్ సెన్సస్ జరగాల్సిందే. క్యాస్ట్ సెన్సస్ జరిగితేనే ఇప్పుడున్న ప్రభుత్వాలు దీనికి పరిష్కారం చూపకపోవచ్చు. ఇప్పుడున్న తెలంగాణలో కాంగ్రెస్ కానీ, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కానీ, దేశంలో బీజేపీ కానీ, వీళ్ళ మనసులో ఏమి ఉండదు, వీళ్ళు చేయాలనే ఉద్దేశం కూడా ఉండదు. కానీ అట్లీస్ట్ సొంత జనాభాకు బీసీలకైనా మా పరిస్థితి ఏందనేది తెలుస్తుంది. మేము ఎక్కడున్నాము, మాకు కావాల్సింది ఏంది, మేము ఫ్యూచర్లో ఏం సాధించుకోవాలనేది వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. ఒక క్లారిటీ వచ్చినప్పుడు ఈ ప్రభుత్వాలపైన బీసీలే ఒత్తిడి తెస్తారు. బీసీలో ఒత్తిడి వచ్చి మాకు ఇది పెట్టండి అంటే సినేరియో మొత్తం మారిపోద్ది. రాజకీయ సామాజిక ఉద్యమాల సినేరియో కానీ వాళ్ళ ఆలోచనలు కూడా మారిపోతాయి. వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళకి తెలియకపోవడం వల్ల వాళ్ళు కనీసం డిమాండ్ చేసే పరిస్థితిలో కూడా లేరు. ఈ క్యాస్ట్ సెన్సస్ అనేది ఫినిష్ అయితే డిమాండ్ నుంచి పాలసీ కూడా వాళ్ళు చెప్పగలుగుతారు. ఈ పాలసీ మాకు పెట్టండి మేము బాగుపడతాం, లేకుంటే ఈ పాలసీ పెట్టే పరిస్థితులలో ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ లేకుంటే ఆ పాలసీ మేకర్లుగా వాళ్ళు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందుకే తప్పకుండా ఈ క్యాస్ట్ సెన్సస్ జరగాల్సిందే.
ఓకే. పెరియార్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో స్కిల్ సెన్సస్ అని ఒక సెన్సస్ మొదలుపెట్టాలని అక్కడ ప్రభుత్వం అనుకున్నది. సో దీన్ని ఎలా చూస్తారు? స్కిల్ సెన్సెస్, క్యాస్ట్ సెన్సెస్ ఇవన్నీ ఏంటి అంటే మీరు ఎలా చూస్తారు? ఎలాగో క్యాస్ట్ సెన్సెస్లో స్కిల్ సెన్సెస్ కూడా వస్తుంది కాబట్టి, సో స్కిల్ సెన్సెస్ అవసరమా లేకపోతే క్యాస్ట్ సెన్సెస్ అవసరమా, లేకపోతే ఒక క్యాస్ట్ సెన్సెస్లోనే స్కిల్ సెన్సెస్ అవసరమా, ఎలా చూస్తారు? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందే ఈ సెన్సెస్ కూడా సర్వే చేసి ఆల్రెడీ ఉన్నారు. సో ఆ డేటా ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర ఉంది, దాన్ని బయట పెట్టాలంటారు?
తప్పకుండా పెట్టాలండి. సో నేను ఒకటే కోరుకునేది, బాబు గారు ఏమంటున్నారంటే మనం స్కిల్ సెన్సర్ చేద్దాము అని. స్కిల్ ఎవరిపైన చేస్తున్నారు అంటే ఈ దేశం ఆల్రెడీ కులాలుగా విభజించినటువంటి మనుషులపైన ఎవరిలో ఎంత స్కిల్ ఉందని. మేమేం చెప్తున్నామంటే ఫస్ట్ జనాలు ఆల్రెడీ కులాలుగా విభజించినటువంటి సమాజాన్ని ఎంతమంది జనాభా ఉన్నారు, వాళ్ళలో ఎంత స్కిల్ ఉందో ఫస్ట్ కులాలుగా మీరు వాళ్ళని ఎప్పుడో 1937లోనో లేకుంటే అప్పటి వరకు ఆగిపోయినటువంటి బీసీ కులగణనని మీరు ముందుకు తీసుకువచ్చి వాళ్ళ జనాభా తమాషా ప్రకారం వారికి అవకాశాల్లో వాళ్ళు ఎక్కడున్నారు ఏంటనేది 100% జరిగి తీరాల్సిందే. దాంతోపాటు ఎలక్షన్కి ముందు బాబు గారు ఏం చెప్పారంటే, మేము బడ్జెట్ కేటాయించేటప్పుడు 1,50,000 కోట్లు మేము బీసీ కమిషన్కి మేము ఖర్చు పెట్టబోతున్నాం, నిధులు కేటాయించబోతున్నాం అని చెప్పారు. సో చూస్తేనేమో పట్టుమని హార్డ్లీ వీళ్ళు ఖర్చు పెట్టింది 39,000 కోట్లు కేటాయించారు. నా క్వశ్చన్ ఏంటంటే, అసలు ఈ దేశ భారత రాజ్యాంగం కూడా ఈక్వాలిటీ బిఫోర్ లా అని చెప్తుంది. ఈక్వాలిటీ బిఫోర్ లా అని చెప్పడంతో పాటు చట్టం ముందు అందరూ సమానమే ఆర్టికల్ 14 చెప్తుంది. తర్వాత ఈక్వల్ ఆపర్చునిటీస్ అని ఆర్టికల్ 16 చెప్తుంది. ఇన్ని చెప్పిన తర్వాత కూడా ఈ ఎకనామిక్ డిస్పారిటీసు, లేకుంటే డిజిటల్ డిస్పారిటీసు, లేకుంటే స్కిల్కి సంబంధించిన యాక్టివిటీస్లో, లేకుంటే ఆ మెథడాలజీలో ఎందుకు ఈ డిస్పారిటీస్ ఉన్నాయనే క్వశ్చను ఎందుకు గత ప్రభుత్వాలు కానీ, లేకుంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ, లేకుంటే ఈ రాష్ట్ర బడ్జెట్ని ఎవరైతే రాష్ట్ర కన్సాలిడేట్ ఫండ్ ద్వారా ఇద్దరు వాళ్ళ చేతిలోకి తీసుకుంటున్నటువంటి డైరెక్ట్ ఇండైరెక్ట్ ట్యాక్సుల ద్వారా వాళ్ళ చేతిలోకి తీసుకుంటున్న వ్యక్తులు ఎందుకు ఈ ఎకానమీని, రాష్ట్ర ఎకానమీని డీసెంట్రలైజ్ చేయలేకపోతున్నారు అనేది మొదటి క్వశ్చన్. ఇది జరిగి తీరాలంటే ఎస్, మనం ఏదైనా పనిని ప్రారంభించాలంటే మన ముందు ఒక డేటా పెట్టుకొని, ఎస్ వీళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఫస్ట్ వీళ్ళకి సంబంధించిన ఆ డిసీజ్కి సంబంధించిన రెమెడీ ఏంటనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అసలు డేటానే తీసుకోకుండా స్కిల్ సెన్సస్, కాస్ట్ సెన్సస్ చేయకుండా స్కిల్ సెన్సస్కి వెళ్తాము అంటే ఇవన్నీ ఏంటంటే ఈ ఆరంభ శూరత్వం తప్పితే ఈ ప్రజలకి మేలు చేసే చర్య కానే కాదు.
టోనీ గారు, ఇప్పుడు మనం కులగణనని ఒక్కసారి చూసినట్లయితే 1881 నుంచి 1931 వరకు మన కులగణన జరిగింది. 1931 నుండి అంటే సమగ్రంగా 1931 నుంచి మళ్ళీ జరగలేదు, 41లో జరగలేదు. ఆ తర్వాత 51 నుంచి 2011 వరకు కూడా జరిగిన సెన్సెస్లో ఎస్సీ ఎస్టీ డేటాని తీసుకుని వచ్చారు, ఉంది. ఆ డేటా ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి డెకేడ్కి ఉంది. ఇక్కడ లేనిది బీసీది, తర్వాత అగ్రవర్ణాలు, ఈ రెండు డేటా అన్నది లేదు. మళ్ళీ ఇన్ని రోజులు ఇంత జరుగుతున్నా కూడా మన చేతిలో డేటా లేదు, పాలసీస్ చేస్తున్నాం, స్కీమ్స్ చేస్తున్నాం. ఇదే కనుక ఒకసారి మనం చూసినట్టయితే మండల్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చాక మనం ఒకసారి మన ప్రెషర్ గ్రూప్గా చేసింది అయితే బీఎస్పీ పార్టీగా మనం చూడొచ్చు. అంటే విపి సింగ్ మీద ప్రెషర్ పెట్టింది అయితే బీఎస్పీ పార్టీ నుంచి కాన్షీరామ్,
మండల్ కమిషన్ లాగు కరో వర్ణ కుర్సీ ఖాళీ కరో.
అవును అది కాన్షీరామ్ గారు తెచ్చి తీసుకుని వచ్చారు. ఇప్పుడు ఇలాంటి ప్రెషర్ అంటే ప్రెషర్ గ్రూప్ గవర్నమెంట్ మీద ఇంత ప్రెషర్ కూడా పెట్టలేని స్థితిలో ఈ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయంటారా?
అంటే ఒక్కొక్కరి రాజకీయ స్టైల్ ఒక్కొక్కలా ఉంటుంది. మనం ఎక్కువ నష్టపోయినప్పుడు ఆ ప్రెషర్ అనేది ఆ రివర్స్లో ఆపోజిట్లో వస్తుంది చూడండి, అది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మండల్ కమిషన్ అమలుకు ముందు బీసీల పరిస్థితి, మండల్ కమిషన్ అమలు తర్వాత బీసీల పరిస్థితి కొంత మారింది. చాలామంది బీసీ నాయకులు వచ్చారు, చాలామంది బీసీ పార్టీలు వచ్చినాయి.
బీసీలు కూడా చాలా వరకు అవేర్ అయ్యారు. అవేర్ అవ్వడం వల్ల అంటే అప్పటి పరిస్థితి ఇప్పుడు లేకపోవడం వల్ల అంత పెద్ద చైతన్యం, అంత పెద్ద ఉద్యమం లేదేమో. ఇప్పుడు స్టాలిన్ గారు కానీ నితీష్ కుమార్ ఇట్లాంటి బీసీ లీడర్లు దేశంలో చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు, ముఖ్యమంత్రులుగా ఉన్నారు చాలా కాలంగా. కానీ ఇప్పుడు కూడా అవసరమే, అంటే వచ్చిన మార్పు చాలా కొంతవరకు మాత్రమే. అయితే ప్రతిసారి ఒక చిన్న టాబ్లెట్ ఇవ్వగానే ఏమైందంటే ఈ రోగం మొత్తం నయమైపోయింది అని కొంత స్తబ్దత వస్తుంది కొంతకాలం. మేబీ ఆ స్తబ్దత ఇప్పుడు నడుస్తుంది. అంటే మండల్ కమిషన్ అమలు తర్వాత ఇది విచిత్రంగా కాంగ్రెస్ పార్టీ తీసుకుందంట. ఎవరైతే దేశము స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అధికారంలో ఉన్నారో, అధికారంలో ఉన్నప్పటి నుండి బ్రిటిష్ వాళ్ళు చేసిన క్యాస్ట్ సెన్సెస్ను ఆపేసి ఓన్లీ ఎస్సీ ఎస్టీలది, అది కూడా డాక్టర్ అంబేద్కర్ ఫోర్స్ వల్ల, ఆయన భయంతో ఆ ఎస్సీ ఎస్టీలు చేసుకుంటూ వచ్చారు. కానీ ఈ బీసీ నుంచి రిప్రజెంటేటివ్ అంటే బీసీ రిప్రజెంటేటివ్ నుండి అంబేద్కర్ గారిని తప్పించారు. తప్పించి ఆ బీసీలకి ఏం రిప్రజెంటేటివ్ లేకుండా చేసి క్యాస్ట్ సెన్సెస్ అనేది ఆపారు. ఎందుకు ఆపారు అని అంటే ఇండియాలో లార్జెస్ట్ ఓట్ బ్యాంక్ బీసీలు. వాళ్ళను ఈ దేశభక్తులు గానో లేకుంటే మీరు హిందూ కుటుంబం గానో ఇంకేదో రకంగా వాళ్ళ చిన్న చిన్న తాయిలాలు ఇచ్చో ఇంకేదో వాళ్ళను ఏదో భావజాలంలోనో ఏదో ఐడియాలజీలోనో వాళ్ళని తోసేసి జస్ట్ వాళ్ళను ఓటు బ్యాంకుగా వాడుకుంటూ వచ్చారు. ఆ ఓట్ బ్యాంకును చాలా కాలం క్రితం మండల ఉద్యమం అనేది బ్రేక్ చేసింది. దాన్ని బీఎస్పీ, ఆర్జేడీ, జేడీ ఇట్లాంటి పార్టీలు కొంతవరకు బ్రేక్ చేయగలిగాయి. కానీ ఆ టైంలోనే ఈ మనువాద పార్టీలు అనేటి ఆ ఫోర్స్ పెరిగింది. భారతీయ జనతా పార్టీ ఎదిగిందంటే ఆ టైం నుంచే కాంగ్రెస్ దానికి వెసులుబాటు ఇచ్చింది ఎదగడానికి భారతీయ జనతా పార్టీ. అయితే నువ్వు ఉండాలి లేకుంటే నేను ఉండాలి, ఈ బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఎవరు వీళ్ళు రావద్దు అనే ఉద్దేశంతో అట్లాంటి ఎదిగి వీళ్ళని తొక్కేసుకుంటా జాతీయ స్థాయిలో ఒక బీసీ లీడర్ని రానివ్వకుండా చేశారు. అండ్ జాతీయ స్థాయిలో ఉన్న ఎస్సీ లీడర్లను కూడా వాళ్ళ మీద ఏవేవో అలిగేషన్స్ వేసి, అంబేద్కర్ని కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు బ్రిటిష్ ఏజెంట్ అనేవాళ్ళు, ఇప్పుడు మాయావతి గారిని బీజేపీ ఏజెంట్ అంటున్నారు. ఇవి అట్లాంటివి అనమాట. అంటే కుక్కను కూడా చంపాలంటే ముందు అది పిచ్చిదాన్ని ప్రచారం చేయాలి కదా, అట్లాంటి దుర్మార్గ ప్రచారాలు ఈ బీసీ లీడర్ల నుండి, ఎస్సీ లీడర్ల నుండి, ఎస్టీ లీడర్ల నుండి, లేకుంటే మైనారిటీ నుంచి వచ్చే లీడర్ల మీద, ఇప్పుడు ఓవైసీ లాంటి వారిపైన కూడా సేమ్ అట్లాంటిదే జరుగుతుంది.
పిచ్చిదా.
కాంగ్రెస్ బీజేపీ పెద్ద తేడా ఏం లేదు, కానీ వాళ్ళు ఏదో చూపించుకొని ఇట్లాంటి ఆపడం ఉద్దేశం కోసం చేస్తారు. కాకపోతే ప్రజల నుంచి చైతన్యం అవుతుంది ఈసారి విచిత్రంగా. ఇంతకుముందు ఏంటంటే నాయకులు ఈ ఉద్యమాన్ని లీడ్ చేసేవారు, కానీ ఇప్పుడు బీసీ చైతన్యం అనేది ప్రజల నుంచి వస్తుంది, సంఘాల రూపంలో వస్తుంది, సామాజిక రూపంలో వస్తుంది. ఇది తొందరలోనే అత్యంత తొందరలోనే రాజకీయంగా కూడా రూపం తీసుకుంటుంది. ప్రజల నుంచే బీసీ నాయకులు తయారవుతారు, బీసీ ఉద్యమ నాయకులు తయారవుతారు, పొలిటీషియన్స్ వస్తారు, అప్పుడు ఇంకా ఉధృతంగా ఉంటుంది.
పెరియార్ గారు, మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మనకు ఈ బహుజన్ కాన్సెప్ట్ అంటే పిచ్చడా అంటే ఈ బహుజన్ కాన్సెప్ట్లో వచ్చిన పొలిటికల్ ఐడియాలజీస్ని మనం కొంచెం అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ బహుజన్ ఐడియాలజీ ఇంతకుముందు ద్రవిడియన్ ఐడియాలజీ నుంచి తీసుకుని వస్తాయి. ద్రవిడియన్ ఐడియాలజీ కానివ్వండి, లేకపోతే బహుజన్ ఐడియాలజీ కానివ్వండి, తర్వాత అహింద, కర్ణాటకలో మన అహింద, సిద్ధరామయ్య అహింద కాన్సెప్ట్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఎస్పీ పార్టీ తీసుకుని వస్తున్న పీడిఏ, పిచ్చడ దళిత్ ఆదివాసీ కాన్సెప్ట్తో వస్తున్న కాన్సెప్ట్ కానివ్వండి, ఇవన్నీ ఒక రకంగా చూసినట్లయితే ఈ ఎక్స్పెరిమెంట్స్, సోషల్ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా పొలిటికల్ ఎక్స్పెరిమెంట్స్గా చాలా సక్సెస్ఫుల్గా అయిన ఎక్స్పెరిమెంట్స్గా మనం చూడొచ్చు ఏ తీసుకున్నా. ఇదే కాంగ్రెస్ పార్టీ ఇందులో నుంచి ఏమన్నా నేర్చుకొని ఆ హిస్టారికల్ మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకొని ఇప్పుడు ఈ caste census, 50% ceiling breaking, తర్వాత రిజర్వేషన్స్, ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్, ఇవన్నీ యాక్చువల్లీ బహుజన్ బీఎస్పీ పార్టీ మాట్లాడాల్సిన మాటలన్నీ కూడా ఈరోజు చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ ఎత్తుకున్నట్టుగా కనబడుతుంది. కానీ ఒకసారి లోక్సభ ఎలక్షన్స్లో సక్సెస్ అయినా కూడా మొన్న జరిగిన మహారాష్ట్ర ఎలక్షన్లో చాలా, మహారాష్ట్ర కానివ్వండి, హర్యానా కానివ్వండి, ఓడిపోవడం చూసారు. సో ఎలా చూస్తారు ఇదంతా ట్రెండ్ని? ఈరోజు క్యాస్ట్ సెన్సెస్ అంశాన్ని కాంగ్రెస్ పార్టీ ఎత్తుకున్న ఒక వేని ఎలా చూస్తారు?
సో తప్పకుండా ఈ కాస్ట్ సెన్సస్ అనేది ఇన్ఎవిటబుల్ అండి. సో ఎందుకంటే దీన్ని కొంచెం చాలా లోతుగా విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. అసలు ఎలా స్టార్ట్ అయింది ఓబీసీల రిజర్వేషన్, ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, మండల్ కమిషన్కి ముందు ఏ కమిషన్ ఉంటుంది? మండల్ కమిషన్కి ముందు 1953 ఆ పీరియడ్లో మనకు కలేకర్ కమిషన్ అని ఒక కమిషన్ ఉంటుండే. బాబాసాహెబ్ గారు తన రాజ్యాంగ పదవికి ఎప్పుడైతే లాశాఖ మినిస్టర్గా హిందూ కోడ్ బిల్తో పాటు ఓబీసీల రిజర్వేషన్ను కోసం నేను ఈ రాజీనామా చేస్తున్నాను, సో ఈ కాంగ్రెస్ గవర్నమెంటు చాలా తాత్సారం చేస్తూ ఈ ఓబీసీల రిజర్వేషన్ని తొక్కిపెట్టింది, సో అది నన్ను చాలా ఇబ్బంది పెట్టింది అని చెప్తూనే దానికి కావాల్సినటువంటి ఎవిడెన్సెస్ అవన్నీ ఇచ్చారు. ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి విపి సింగ్ గవర్నమెంట్ కానీ, లేకుంటే నెహ్రూ అయిపోయిన తర్వాత ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ అయిపోయిన తర్వాత రాజీవ్ గాంధీ అయిపోయే వరకు దాన్ని తాత్సారం చేస్తూ దాన్ని ఎప్పుడు కూడా బుట్ట దాఖలు చేశారు ఆ కలేకర్ కమిషన్. ఆ తర్వాత విపి సింగ్ గవర్నమెంట్లోనూ ఇది మండల్ కమిషన్గా ఏర్పడి అప్పుడు బీసీలకి రిజర్వేషన్ రావడం జరిగింది. ఆ తర్వాత మాయావతి లాంటి వాళ్ళు లేకుంటే ఓబీసీలకి తర్వాత వాళ్ళ రిప్రజెంటేషన్ పెరగాలని చెప్పేసి చాలా గొప్ప కార్యక్రమాలు యూపీ మొత్తం చేశారు. సో భాగ్యదారి విద్యా భవన్ అని చెప్పండి, తర్వాత వాళ్ళ రిప్రజెంటేషను యూపీఎస్సీలో కానీ లేకుంటే స్టేట్ సర్వీస్లో కానీ ఎంత ముందున్నారని చెప్పేసి విద్యార్థి భవనాలు కట్టి వాటిపైన ఒక గొప్ప అవగాహన కల్పించారు, ఒక మూమెంట్తో నడిచారు. సో దాంతోపాటు జిస్కి జిత్ని సంఖ్యాబారి ఉస్కి ఉతిని హిస్సేదారి అని కాన్షీరామ్ ఒక గొప్ప నినాదం ఇచ్చారు. నినాదంతో ఇవ్వడంతో పాటు బీజేపీ చేస్తున్నటువంటి ఏదైతే మతతత్వ రాజకీయాలు ఉన్నాయో ఆ రాజకీయాలని పూర్తిగా పెకలించేసి అప్పుడు వీళ్ళు తీసుకున్నటువంటి నినాదాలని పూర్తిగా నదియామే ఫేకో జై శ్రీరామ్, ఖానియామే లేలో పూలే అంబేద్కర్, సో మిలే ములాయం కాన్షీరామ్, హవామే ఉడిగై జై శ్రీరామ్, ఇలాంటి నినాదాలతో ఒక చొక్కటి గొప్ప గొప్ప రాజకీయ సక్సెస్ని సాధించగలిగారు. సో అలాంటిది సౌత్ ఇండియాలో ఉన్నటువంటి పార్టీలు సిద్ధరామయ్య కానివ్వండి, లేకుంటే అతను కూడా సోషలిస్ట్ పార్టీ నుంచి వచ్చాడు తన రాజకీయ ప్రస్థానం కానీ, డిఎంకేకి సంబంధించినటువంటి పెరియార్ మూలాలు ఉన్నాయి చాలా బలంగా, దాంతోపాటు సోషలిస్ట్ మూలాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక హేతువాద మూలాలు. పూలే, పెరియార్, అంబేద్కరు, బిర్సా లాంటి గొప్ప మహనీయులు ఎవరైతే ఉన్నారో ఆ మూలాలతో పనిచేసేటువంటి పార్టీ సిద్ధాంతాలు ప్రజల్లో ఒక గొప్ప చర్చ నడుస్తుంది. కాబట్టి ఇద్దరు కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, లేకుంటే మోడీ కానీ ఎవరు కూడా ఆ సంబంధించినటువంటి నినాదాలను ఎత్తుకోవాల్సిందే, కాస్ట్ సెన్సస్ జరిగి తీరాల్సిందే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా ఈ బీసీలు అనే వ్యక్తులు కానీ, లేకుంటే బీసీ సామాజిక వర్గాల నుంచి వచ్చిన ప్రజలు కానీ ఎక్కడ కూడా రాజకీయ అవకాశాల్లో, లేకుంటే సామాజిక అవకాశాల్లో, విద్యా అవకాశాల్లో, ఎకానమిక్ అవకాశాల్లో చాలా వెనకబడి ఉన్నారని డేటా చెప్తున్న గణాంకాలు. మీరు ఆయకార్ పటేలు రాసినటువంటి పుస్తకాన్ని చూస్తే దాన్ని చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. దాంతోపాటు మనకు వస్తున్నటువంటి రిపోర్ట్లు కానీ ఇవన్నీ కూడా సామాజికంగా, ఆర్థికంగా, లేకుంటే స్టాండ్ ఆఫ్ లివింగ్లో చాలా వెనకబడినటువంటి సమాజాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మరి ఎక్కడ లోపం ఉంది అంటే ఎస్, ప్రభుత్వాలు ఏదైతే ప్రజల నుంచి తీసుకొస్తున్న రాష్ట్ర కన్సాలిడేట్ ఫండ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏపీని తీసుకుంటే 2,96,000 కోట్ల బడ్జెట్ ఉంది. ఆ బడ్జెట్ని ఎటు నుంచి ఎటువైపు మళ్ళిస్తున్నారు? ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది brother, what is sauce for goose is equal is sauce for the gander. మనం ఆడబాతికి ఏ గింజలు వేస్తాం, మగబాతికి కూడా అదే గింజలు వేస్తాం. మరి ఈ దేశంలో డబ్బున్నోడికి చోటే ఎందుకు డబ్బు చేరుతుంది, మిగతా సామాజిక వర్గాలకి డబ్బు ఎందుకు చేరట్లేదు అనేది క్వశ్చన్ అండి. సో వీటన్నిటిపైన చర్చ జరగాలంటే దీనిపైన రెగ్యులర్గా ప్రజల్లో ఒక గొప్ప అవగాహన వచ్చింది. ఆ ప్రజల్ని ఒక డైరెక్షన్ మూమెంట్లో కాస్ట్ సెన్సస్ మాత్రం చాలా పెద్ద ఒక రాజకీయ స్లోగన్గా మారింది, మారుతున్నది. సో ఇది చాలా ప్రబలంగా వెళ్తుంది ఫ్యూచర్లో. ఈరోజు ఎలక్షన్లో ఫలితాలు రానంత మాత్రాన అదేమి ఆగమేఘాల మీద లేకుంటే కాన్షీరామ్ దీనికోసం 30 ఏళ్ళు పనిచేస్తారు, పూలే దీనికోసం ఆల్మోస్ట్ ఆల్ తన జీవితాన్ని త్యాగం చేస్తాడు. సిద్ధరామయ్య గారు, లేకుంటే మీరు చెప్తున్నటువంటి ఆర్జేడీ నితీష్ కుమార్, లేకుంటే లాలూ ప్రసాద్ యాదవ్, వీళ్ళందరూ కూడా వాళ్ళ జీవితాలని త్యాగం చేసి రాజకీయాల్లో ఒక ప్రబలంగా పనిచేస్తేనే వాళ్ళకి సక్సెస్ వచ్చింది. సో రాహుల్ గాంధీ ఈరోజు ఎత్తుకున్నంత మాత్రానే తనకు సక్సెస్ రావాలని రూల్ ఏం లేదు. ప్రజల్లో ఆ ఫెడిలిటీని, ఆ అలీజియన్స్ని క్రియేట్ చేయాల్సిన బాధ్యత ప్రతి పార్టీ పైన ఉంది. అసలు ఈ మిషన్ని ముందుకు తీసుకెళ్లే క్యాపబిలిటీస్ ఓన్లీ అసలు బహుజన ఐడియాలజీ అంటే ఏదో పేరుకే మనం పెదాలపైన కాకుండా ఆ గుండె అంతరాల్లోకి తీసుకొని పుట్టిన ప్రతి బిడ్డకి ఒక గొప్ప శక్తి సామర్థ్యాలు ఉంటాయని బిలీవ్ చేసే ఏదైతే ఐడియాలజీ ఉందో ఆ బహుజన ఐడియాలజీని ప్రబలంగా ఎవరైతే ప్రజలకు తీసుకొస్తారో వాళ్ళు 100% ఈ దేశ రాజకీయాలను శాసించబోతున్నారు ఫ్యూచర్లో.
ఓ
యా, దీన్ని కంటిన్యూస్గా నేను ఒక 2 నిమిషాలు మాట్లాడాలా.
చెప్పండి.
యా, యాక్చువల్లీ కాంగ్రెస్ పార్టీ చాలా అరగెంట్ పార్టీ. అంటే ఈ కింది కులాలను ఎప్పుడు పైకి రానివ్వాలని అనుకోలేదు, ఆ నాయకులను కూడా తీసుకురాలేదు. ఉంటే వాళ్ళను కాన్షీరామ్ గారు చెప్పినట్టు చెంచాలుగా తీసుకొచ్చారు. కానీ అట్లాంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ లేనిది 60 ఏళ్ళు దేశాన్ని ఏలిన పార్టీ, 130-140 ఏళ్ళ చరిత్ర ఉన్న పార్టీ, అసలు వాళ్ళకి ఇష్టమే లేని ఒక ఐడియాలజీని నెత్తికెత్తుకున్నది. ఏంటిది అంటే బీసీ. సో ఎవరెంత ఉన్నారో వారికి అంత ఇవ్వాలి. This is success of Bahujan Samaj Party. ఒక 60 ఏళ్ళు దేశాన్ని ఏలిన పార్టీని వాళ్ళ ఐడియాలజీ సిద్ధాంతాలు వాటన్నిటిని పక్కకు పెట్టి ఈరోజు రాహుల్ గాంధీ కోర్టుల్లో, విద్యా సంస్థల్లో, మిగతా ఉద్యోగాల్లో, అంతటా రాజకీయాల్లో అగ్రకులాలు నిమ్న కులాలను మోసం చేసినాయని మొన్న హైదరాబాద్ వచ్చినప్పుడు బోయినపల్లి మీటింగ్లో కూడా అదే చెప్పిండు.
అవును,
సరే, విచిత్రంగా తెలంగాణ గవర్నమెంట్లు అందరూ రెడ్లే ఉన్నారు, అది వేరే విషయం. అయినప్పటికీ కాంగ్రెస్ ఒక ఐడియాని ఓన్ చేసుకున్నదంటే అది సామాజికంగా ఈ దేశంలో వచ్చిన మార్పు, బహుజన్ సమాజ్ పార్టీ తీసుకొచ్చిన మార్పు.
కరెక్ట్. ఇప్పుడు కూడా చూసినట్లయితే ఏఐసిసిలో ఓబీసీ ఫేస్ అంటే ఇప్పుడు ఎస్సీ ఫేస్ అయితే ఖర్గే గారు ఉన్నారు కాబట్టి, అంటే అపోజిషన్లో ఉన్నారు కాబట్టి ఖర్గే గారిని చూపిస్తున్నారు. బట్ నేషనల్ లెవెల్లో ఓబీసీ ఫేస్ అనేది లేదు ఎవరికి ఏఐసిసిలో.
విచిత్రం అదే.
విచిత్రం ఏంటంటే
అంటే ఇక్కడ ఓబీసీ గురించి వాళ్ళు చాలా గొప్పగా మాట్లాడతారు, గొప్ప విషయం. రాహుల్ గాంధీ అయితే ఆయన 2019 ఎలక్షన్ టైంలో నేను కాశ్మీరీ పండిట్ బ్రాహ్మణ్ అని చెప్పుకున్నాడు. సరే, సమస్య లేదు, నువ్వు బ్రాహ్మణ్ అయినంత మాత్రాన ఈ వర్గాల గురించి మాట్లాడొద్దని కాదు, మాట్లాడాలి. కానీ మరి ఈ వర్గాలను లీడ్ చేయడానికి కాంగ్రెస్కు దేశవ్యాప్తంగా ఒక ఓబీసీ ఫేస్ లేదా, ఒక్క బీసీ లీడర్ దొరకట్లేదా? ఇప్పుడు ఇక్కడ ఓబీసీ గురించి మాట్లాడేటోళ్ళకు ఇక్కడ ఓబీసీ ఫేస్ ఉండదు, తెలంగాణలో, ఆంధ్రాలో కూడా మళ్ళా రెడ్డి షర్మిల కుటుంబం, వైఎస్ కుటుంబానికే ఇచ్చేసారు.
కరెక్ట్.
ఇక్కడ అంతా రెడ్లే ఉన్నారు. కేంద్రంలో కూడా అంతే. ఇక మీరు అన్నట్టు ఖర్గేను పెట్టిర్రు అంటే పెట్టిర్రు. ఇప్పుడు చాలామందికి
అపోజిషన్లో ఉన్నారు కాబట్టి అవసరం.
ఇప్పుడు ఖర్గే ఆయన పేరుకు అధ్యక్షుడు, కానీ ఖర్గే పరిస్థితి మనకి ఎప్పుడు కనిపిస్తాడు? రాహుల్ గాంధీ పార్లమెంట్లో ఏదైనా గట్టిగా మాట్లాడినప్పుడు ఈయన గేట్ దగ్గరికి వచ్చి స్వీట్లు పంచే దగ్గరే ఉంటాడు. అంతకుమించి అంటే పదవి పవరు రెండు డిఫరెంట్ అండి. ఈయనకు పదవి ఉంటుంది కానీ నిర్ణయాధికారం ఉండదు, పవర్ ఉండదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతిసారి చెప్తాడు, కాన్షీరామ్ గారు కూడా పదే పదే ఈ మాట చెప్తారు, మనకు కావాల్సింది పదవి కాదు, డిసిషన్ మేకింగ్, ఆ పవర్ కావాలి.
కరెక్ట్.
పవర్ కంప్లీట్ డిఫరెంట్ అండి. రాష్ట్రపతి పదవి కూడా పదవేనండి, అందరికంటే పెద్దది ఈ దేశంలో ప్రథమ పౌరసత్వం, కానీ దాని దగ్గర పవర్స్ ఉండవు. ప్రధానమంత్రి కుర్చీకి పవర్స్ ఉంటాయి. సో అట్లాంటి పవర్ లేని పదవులు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఇస్తూనే ఉన్నది. అప్పట్లోనే బాబు జగజీవన్ రావును ఉప ప్రధాని చేసింది, అంత పెద్ద ఖర్గేను ఇప్పుడు అంత పెద్ద మ్యాటర్ ఏం కాదులేండి. ఇట్లాంటివి చాలా వెళ్ళిపోయినాయి.
అంటే ఇందాక నేను పెరియార్కి వేసిన క్వశ్చనే మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకుంటామంటే మీకు ఇంకో రకంగా ఇప్పుడు బీజేపీ పార్టీ చూసుకుంటే ఇంచుమించు బహుజన్ ఐడియాలజీని కాపీ కొట్టేసి అక్కడ ఉన్న రిప్రజెంటేటివ్ అంటే ఒకవేళ కులాల వారీగా వర్గీకరిస్తే ఒక ఓబీసీ ఫేస్ అనేది కనపడుతుండదు. అంటే ప్రైమ్ మినిస్టర్ టెక్నికల్గా ఓబీసీ అనుకున్నా కూడా కింద భూపేంద్ర యాదవ్, ధర్మేంద్ర ప్రధాన్ ఇలాంటి ఓబీసీ ఫేసులు అక్కడ మళ్ళీ ఈ ఎంబీసీ కులాల నుంచి కూడా వచ్చిన ఓబీసీ ఫేసులు మనం బీజేపీలో చూసినట్టు చూస్తాం. కానీ అదే కాంగ్రెస్ పార్టీలో కనపడట్లేదు. అంటే ఈ కులగణన అన్నది ముఖ్యంగా వీళ్ళలోనే జరగాలేమో అనిపిస్తుంది ఫస్ట్ ఈ పార్టీ.
అవును, నిజమే. అంటే భారతీయ జనతా పార్టీ కొందరికైనా ప్రాధాన్యత ఇవ్వడానికి రీజన్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఇది పూర్తిగా ఒక బ్రాహ్మణికల్ పార్టీ అనేది ఐడెంటిఫై అయిపోయింది.
అవును
దానివల్ల ఇప్పుడు ఏమంటే ఎక్స్ట్రీమ్ ఐడియాలజీ ఉన్న పార్టీలు ఏం చేస్తాయంటే ఆపోజిషన్ కొంత సంతృప్తి పరచడానికి ట్రై చేస్తూ ఉంటాయి. లైక్ ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఉద్యమం టైంలో ఏం చేస్తారంటే తెలంగాణ వాళ్ళకి కొంత ప్రాధాన్యత ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడు తమిళనాడుకు ఎక్కువ నిధులు ఇవ్వడానికి రీజన్ ఏంటంటే ఒకప్పుడు తమిళనాడు సపరేట్ కావడానికి ఒక ఉద్యమం జరిగింది ప్రత్యేక ద్రవిడనాడు అనే పేరు మీద.
అవును
So Bharatiya Janata Party extreme opposite ఐడియాలజీని సంతృప్తిపరచడానికి పదవులు ఇస్తారు. ఇప్పుడు మనం ఇందాక ఖర్గేకు కాంగ్రెస్లో ఎట్లాంటి ప్రాధాన్యత ఉన్నదో ఇప్పుడు ఇక్కడ ఉండే బీసీ మొహాలకు కూడా అట్లాంటి ప్రాధాన్యతే.
Okay
Narendra Modi అంటే ఆయన టెక్నికల్లీ బీసీ తప్పితే ఆయన జెన్యున్ బీసీ కాదు. బీసీల కోసం ఆయన చేసింది కూడా ఏం లేదు.
okay
same Congress అయినా బీజేపీ అయినా రెండు అంతే. కాకపోతే కాంగ్రెస్ ఇప్పుడు ఇంత మాట్లాడినప్పుడు ముందు వాళ్ళని వాళ్ళు సంస్కరించుకోవాలి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఉన్నారు, Bharatiya Janata పార్టీని మిగతా పార్టీని అంతా తిడతాడు.
correct
సరే వాళ్ళ ఎన్డీఏ అలయన్స్ను వీళ్ళు ఓబీసీలకు అన్యాయం చేసారు, ఏం చేయట్లేదు, క్యాస్ట్ సెన్సస్ జరగాలని. నిజానికి ఓబీసీలకు అన్యాయం అంటే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు చేస్తుంది, దాన్ని ఎవడు కాదన్నాడు. కానీ ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ కంటే ముందు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ ముత్తాత, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ నాన్న, మా ముత్తాత, మా నాయనమ్మ, మా నాన్న తప్పు చేసిరు ఓబీసీల విషయంలో, వాళ్ళకి ద్రోహం చేసిండని ఆయన ఈ పాదయాత్ర చేసుడు కాదు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ముక్కు నాలుక రాసి సారీ చెప్పి అప్పుడు ఓబీసీలకు కూడా పార్టీలో ప్రాధాన్యం ఇచ్చి ఆయన ఓబీసీల గురించి మాట్లాడితే బాగుంటుంది.
okay okay correct. Okay ఒక ఫైనల్గా ఒక్కొక్క 1 మినిట్గా ఫైనల్ కన్క్లూడింగ్ స్టేట్మెంట్గా కులగణన సామాజిక న్యాయానికి ఎలా దోహదపడుతుంది, దీని గురించి కన్క్లూషన్గా మీరేమంటారు పెరియార్ గారు?
తప్పకుండా నన్ను మంచి క్వశ్చన్ అడిగారు మీరు.
Concluding statement.
Yes, నాకు అర్థమైంది. కంక్లూడింగ్ స్టేట్మెంట్ వెరీ సింపుల్ అండి. జనాభా తమాషా ప్రకారం రాజకీయ అవకాశాల్లో, విద్యా అవకాశాల్లో, దాంతోపాటు ఉద్యోగ అవకాశాల్లో, సామాజిక అవకాశాల్లో ఓబీసీల రిప్రజెంటేషన్ చాలా తక్కువ ఉన్నదనే డేటా చెప్తున్నమాట. దాంతోపాటు ఎవరైతే పాలించారో, ఏదో Congress కానీ బీజేపీ కానీ, నేను ఈ 75 ఏళ్ళు ఎవరైతే ప్రధానులుగా ఉన్నారో, ఎవరైతే ముఖ్యమంత్రులుగా ఉన్నారో వాళ్ళే వాళ్ళ పాలనలో వాళ్ళే వెనకబడిపోయి, దాంతోపాటు 103 అనే ఒక కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ తీసుకొచ్చి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కింద రిజర్వేషన్ ఇవ్వగలకు వాళ్ళ బిడ్డలకి ఇచ్చినప్పుడు, నేను ఎస్ పేదరికంలో ఉన్న బిడ్డలకి రిజర్వేషన్ ఇస్తే తప్పేమనట్లేదు, కానీ ఆల్మోస్ట్ ఆల్ మీకంటే వెనకబడినటువంటి సమాజంలో ఉన్నటువంటి ఓబీసీ బిడ్డలు, ముఖ్యంగా ఓబీసీ బిడ్డలు, దాంతోపాటు దళితులు, షెడ్యూల్ కాస్టు, షెడ్యూల్ ట్రైబ్స్, మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జనాభా పెరిగినప్పుడు వాళ్ళ రిజర్వేషన్లు ఎందుకు పెంచట్లేదు అనేది ఇక్కడ సూటి క్వశ్చన్.
Okay right right.
నేను ఈ రాష్ట్ర ఈ దేశాన్ని అడుగుతున్నా.
సో చేయాలి, రిజర్వేషన్లు పెంచాలి అన్నది మీరు చెప్పబోతున్నారు. టోనీ గారు, మీరు లాస్ట్ కన్క్లూడింగ్ స్టేట్మెంట్గా ఏమంటారు కులగణన?
యా, తప్పకుండా. కులగణన అనేది నేను ముందుగా చెప్పినట్టు కులం అనే వైరస్ ఎంత తీవ్రంగా వ్యాప్తి చెందింది, ఎంతమందిని ప్రభావితం చేసిందని తెలుసుకోవడానికి ఒక డేటా, అదొక రీసెర్చ్. అంటే రోగం ఇది అని తెలవడానికి, అదేం పరిష్కారం కాదు, మెడిసిన్ కాదు. ఆ తర్వాత రోగం ఇది అని తెలిసినప్పుడు మెడిసిన్స్ వస్తాయి. అది ఇంతకాలం ఆగిపోయింది. ఇంతకాలం ఆగిపోవడం వలన బీసీలు ఇప్పటికీ చాలా దీనమైన స్థితిలో ఉన్నారు. ఈవెన్ ఎస్సీ ఎస్టీల కంటే కూడా అత్యంత దీనస్థితిలో ఉన్నది ఓబీసీలే ఈ దేశంలో. అది తెలవాలంటే కనీసం అంటే ఇది ఒక చిన్నది మాత్రమే, ఈ చిన్నది జరగాల్సిందే.
ఓకే, కులగణన. ఓకే, సో కులగణన అంశం మీద సామాజిక న్యాయం ఎలా జరుగుతుంది, రాజకీయ నాయకుల వైఖరి ఏంటి, రాజకీయ పార్టీల వైఖరి ఏంటి, అసలు కులగణన అన్నది ముఖ్యంగా పార్టీల్లో కూడా జరగాలి అన్నది కూడా ఈ చర్చా కార్యక్రమం నుంచి బయటకు వచ్చింది. ఇది Youth Counter. ఈరోజు యూత్ కౌంటర్లో అంశం కులగణన ఎలా సామాజిక న్యాయం జరుగుతుంది, బీసీలకు ఎలా కులగణన ద్వారా న్యాయం జరుగుతుంది, రాజకీయ పార్టీల వైఖరి ఏంటి, రాజకీయ నేతల వైఖరి ఏంటి, కులగణన అన్నది ముఖ్యంగా రాజకీయ పార్టీల్లో కూడా జరగాలనేసి ఈరోజు చర్చా కార్యక్రమంలో డిస్కస్ చేసాం. ఈరోజు డిస్కషన్లో పాల్గొన్న జూనియర్ పెరియార్ గారికి ధన్యవాదాలు మరియు టోనీ గారికి కూడా ధన్యవాదాలు. మరో అంశం మీద నెక్స్ట్ యూత్ కౌంటర్లో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.